పిల్లలను సరైన దారిలో పెట్టాల్సిన ఉపాధ్యాయులే దారి తప్పారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే పవిత్రమైన పాఠశాలలో పాడు పనులకు పాల్పడ్డారు. ఇద్దరు ఉపాధ్యాయులు స్కూల్లోనే అసభ్యకర కార్యకలాపాలు కొనసాగించారు. రాజస్థాన్లోని చిత్తోర్గఢ్లోని ఓ ప్రభుత్వ పాఠశాలలో మహిళా ఉపాధ్యాయురాలితో ఓ ఉపాధ్యాయుడి రాసలీలల వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. టీచర్ల నిర్వాకంపై తీవ్రంగా స్పందించిన ఉన్నతాధికారులు ఇద్దరిపైనా సస్పెన్షన్ వేటు వేశారు. పాఠశాల స్టాఫ్ రూంలో కొద్ది రోజులుగా సాగుతున్న వీరి అసభ్య కార్యకలాపాలకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీటీవీలో రికార్డయ్యాయి. ఒకరినొకరు ముద్దు పెట్టుకోవటం అత్యంత జిగుప్సాకరంగా ఉన్న దృశ్యాలు డీఈఓ దృష్టికి రావడంతో తక్షణమే వారిని సస్పెండ్ చేశారు. పాఠశాలలో టీచరమ్మతో ఉపాధ్యాయుడి రాసలీలల వ్యవహారం వెలుగుచూడటంతో గ్రామస్తులు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలకు పాఠాలు నేర్పించాల్సిన చోట ఇలాంటి పనులేంటి అని మండిపడుతున్నారు. వీరిద్దరిపైనా కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.